పాత బస్తీ మ్యాన్హోల్ మూత తెరిచి పాప పడిపోయిన ఘటనలో మాదే తప్పు అని HYDRA కమిషనర్ రంగనాథ్ అన్నారు. పాత బస్తీ యాకుత్పురలో స్కూల్కి వెళ్తున్న ఓ పాప తెరిచి ఉంచిన మ్యాన్హోల్లో పడిపోయింది. అదృష్టవశాత్తు పాప తల్లి పక్కనే ఉండడంతో వెంటనే తన బిడ్డను బయటికి తీసి రక్షించుకుంది. అయితే ఈ ఘటన సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. దీంతో తప్పు మాది కాదంటే మాది కాదు అంటూ జిహెచ్ఎంసీ, HYDRA, హెచ్ఎండబ్ల్యూ, ఎస్ఎస్బి ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్నారు. ఇక పరస్పరం లేఖలు కూడా సంధించుకున్నాయి. ఈ లేఖాస్త్రాలపై ప్రభుత్వం సీరియస్ అయింది. మ్యాన్ హోల్ ఎందుకు ఎవరు తెరిచారనే ఘటనపై విచారణ జరిపారు. హైడ్రాదే పూర్తి బాధ్యత అని తేలింది. విచారణ జరిపిన తర్వాత HYDRA తన తప్పును ఒప్పుకుంది. తప్పు చేసిన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని HYDRA కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ఇక్కడ హైడ్రాకు సంబంధించి కమిషనర్ రంగనాథ్ మరి మంచి పేరు వస్తేనేమో ఆయన ఖాతాలు వేసుకుంటాడు, మరి చెడు పేరు వస్తేనేమో మరి సంబంధిత ఎవరైతే అక్కడ వేసిరో పని చేసిరో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా అని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ సంఘటన ఒకవేళ జరిగి ఉంటే చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగి ఉండేది, సంబంధిత శాఖ మొత్తం కూడా బాధ్యులయ్యేది. ఒకవేళ ఇప్పుడు హైదరాబాద్ను గొప్పగా మరి చేస్తూ ఉన్నాం, నీళ్ళు కూడా రానియకుండా చూస్తూ ఉన్నామని HYDRA చెప్తూ ఉంది. సో మరి ఇక్కడ జరిగేటువంటి నష్టాలకు కూడా హైడ్రానే బాధ్యులు, HYDRA కమిషనర్ కూడా బాధ్యులే. నష్టం వచ్చినప్పుడేమో పక్కల మీద వేసుడు, లాభం వల్ల వచ్చినప్పుడేమో మీ మీద వేసుకోడు, మంచి పేరు వచ్చినప్పుడు మీ మీద వేసుకోడు. సరే ఆలోచించాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి పాత బస్తీ మ్యాన్ హోల్ ఘటనలో ఆ పాప కనుక ఆ తల్లి రెస్పాండ్ కాకపోతే, ఇన్స్టెంట్గా కనుక రెస్పాండ్ కాకపోతే, ఆ తల్లి కనుక కొద్దిగా దూరంలో ఉంటే ఆ పాప అందులో కొట్టుకపోయే అవకాశాలు ఉంటుండే. సో అక్కడ బాధ్యత ఎవరిది ఉంటుందంటే మరి హైడ్రాకు సంబంధించిన అధికారులే. ఇటు HYDRA అధికారులేమో జిహెచ్ఎంసీ మీద వేస్తే, జిహెచ్ఎంసీ అధికారులేమో HYDRA మీద వేస్తూ ఉంటారు. అంటే ఒకరి మీద ఒకరు నెట్టుకోవడం తప్ప మరి అక్కడ సమస్యలు రాకుండా ప్రయత్నించాల్సిన వాటి బాధ్యత రెండు శాఖలకు ఉంటుంది. ఇవి రెండు శాఖలు ఇన్వాల్వ్ కావాల్సిందే అక్కడ. ఎందుకంటే అది మరి నగరపాలక శాఖలో వస్తుంది కాబట్టి హైదరాబాద్లో అవుతారు, మున్సిపాలిటీ బాధ్యులు అవుతారు. సో అక్కడ విధులు నిర్వర్తించేది మాత్రం HYDRA. ఎందుకంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ అంతా కూడా మరి హైడ్రాతోటే ఉంటుంది కాబట్టి సో అక్కడ తప్పు అనేది HYDRA జరిగిందంటూ కూడా మరి తేట తెల్లం అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ బాధ్యులపై చర్యలు తీసుకుంటామని రంగనాథ్ చెప్పడం అంటే ఎంత విడ్డూరం అంటే, తప్పు అయితేనేమో మంది ఖాతాల, మంచి అయితేనే మన ఖాతాల. ఇక దీని గురించి ktr కూడా స్పందించారు, అది కూడా చూద్దాం. ఇక మ్యాన్హోల్ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ సర్కార్ పాలనను గాలికి వదిలేసిందని మండిపడ్డారు. సర్కార్ నడుపుతున్నారా, సర్కస్ నడుపుతున్నారా అంటూ ప్రశ్నించారు. అయితే చేసిన తప్పును దిద్దుకోవాల్సిన మున్సిపల్ శాఖలోని మూడు విభాగాలే ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్నాయని ఎద్దేవా చేశారు. మున్సిపల్ శాఖను కేవలం కాసుల వేటకు వాడుకోవడంలో రేవంత్ బిజీగా ఉంటే ఆయన శాఖలోని విభాగాలేమో సమన్వయం లేని నగరవాసులకు ప్రత్యక్ష నరకం చూపిస్తున్నాయని ktr ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎందుకంటే మరి ఏదైతే జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా హైడ్రా కావచ్చు, హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి కావచ్చు, ఈ మూడు శాఖలు కూడా మరి అక్కడ సమస్యను పరిష్కారం చేయడం పక్కన పెట్టి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకొని మరి ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటూ కూడా ktr వాళ్ళ మీద మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ఏమో కాసుల వేట కోసం ఆయనే గాలింపు చర్యలు చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏమో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు, ప్రజలందరినీ కూడా గాలి కోలు పెడతా ఉన్నారు. తద్వారా ప్రజలంతా కూడా రోజు నరకం చూస్తూ ఉన్నారు అంటూ కూడా ktr మరి ఈ శాఖల మీద కావచ్చు, అటు ప్రభుత్వం మీద కూడా మండిపడినటువంటి పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఎలాంటి డిజాస్టర్ జరిగినా కూడా, ఎలాంటి వరదలు వచ్చినా కూడా హైడ్రానే ముందుండాల్సినటువంటి బాధ్యత హైడ్రా మీదనే ఉంటుంది. అంటే తప్పులు జరిగినప్పుడు మంది మీద వేసుడు, మంచి జరిగినప్పుడు మన మీద వేసుకుని ఉండద్దు. తప్పు జరిగినా, రైటు జరిగినా, మంచి జరిగినా, చెడు జరిగినా, ఏది జరిగినా కూడా ఆ శాఖ మీదనే బాధ్యత ఉంటుంది. మున్సిపాలిటీ కూడా దీంట్లో బాధ్యులే. ఎందుకంటే హైదరాబాద్ నగరం మొత్తం కూడా మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో సమన్వయం కావాలి, వీళ్ళతోటి సమన్వయం చేసుకొని వీళ్ళతోటి కలిసి పనిచేయాలి. కానీ ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటూ మాత్రం మరి ఇది ఎక్కడో అర్థం కాదు. అక్కడ ఒక పాప, పసిపాప, స్కూల్కి పోయేటువంటి పాప ఒకవేళ కనుక ఆ నాలాలో కనుక పడి కొట్టుకపోతే బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుండేనా? దాని మీద ఇప్పటి వరకు ఒక సీరియస్ యాక్షన్ లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి దాని మీద మరి ఇప్పటి వరకు స్పందించలేదు. ఎవరు చేసిరో వాళ్ళను మరి వాళ్ళ మీద పూర్తి మొత్తంలో చర్యలు తీసుకోలేదు. ఇది ఎంత సీరియస్ ఎప్పుడు తీసుకున్నారంటే, ఈ అంశాన్ని ఎప్పుడు సీరియస్గా తీసుకున్నారంటే, వీళ్ళు ఒకరి మీద ఒకరు మరి దుమ్మెత్తి పోసుకున్నప్పుడు, ఒకరి మీద ఒకరు వేసుకున్నప్పుడు అప్పుడు ప్రభుత్వం సీరియస్ అయింది. అప్పటిదాకా ప్రభుత్వం కళ్ళు తెరవలే. అంత పెద్ద ఇన్సిడెంట్, ఒక పాప అందులో కొట్టుకపోతుండే ఒక వాళ్ళ తల్లి కనుక పక్కన లేకపోతే. ఇట్లా ఒక్క ప్లేస్లోనే ఉండకపోవచ్చు, బహుశా నగర వ్యాప్తంగా చాలా చోట్లలో తెరిచి ఉంచుతారు, మర్చిపోతారు. వరదలు వచ్చినప్పుడు తెరుస్తారు, మర్చిపోతారు, వెళ్ళిపోతారు, నిర్లక్ష్యం. వీళ్ళంతా కూడా ఇది మన కూడళ్ళల్లో ఇవి ఉంటాయి కదా, మన కూడళ్ళల్లో కట్టేటి వాటి మీద ఉన్న శ్రద్ధ మరి వీటి మీద లేదు వీళ్ళకు, జిహెచ్ఎంసీలకి. రోడ్లన్నీ కూడా మొత్తం మొత్తం బొందలు బొందలు రోడ్లు ఉన్నాయి కొన్ని ప్లేస్లలో అయితే, ఇక్కడ చాలా చోట్లల్లో రోడ్లు మొత్తం గుంతలు పడిపోయినాయి, రహదారులన్నీ కూడా జల దిగ్బంధం అవుతూ ఉంది, మొత్తం బురద అంతా ఉంటుంది. మొన్న రీసెంట్గా మనం అక్కడికి వెళ్ళినాం కదా, ముసరాంబాగ్లో వీధి నెంబర్ 11లో మరి అక్కడ ఉన్నటువంటి కాలనీవాసులంతా కూడా మురికి నీళ్ళ నుంచి నడుచుకుంటూ పోతూ ఉన్నారు. సో వాళ్ళు ట్యాక్సులు కట్టిర్రా కట్టలేదా అనేది సెకండరీ, కరెంట్ బిల్ అయితే కడతా ఉన్నారు వాళ్ళు. మరి కట్టినప్పుడు వాళ్ళని అక్కడికి జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎవరు కావచ్చు, ఒకవేళ సురక్షిత ప్రాంతం కాకపోతే అక్కడ నుంచి మంచి ప్రాంతాలకు తరలించి మరి వాళ్ళను విముక్తులను చేయాలి. కాకపోతే వాళ్ళ ప్రాణాలను మొత్తం కూడా గాలికి వదిలేసిర్రు, వాళ్ళు ఈ సమాజంతో పని లేనట్టు. మొత్తం దుర్వాసన అక్కడ నిల్చోవాలంటే ఒక్కొక్కరికి మొత్తం లక్షల లక్షల ఖర్చులు అవుతున్నాయట. ప్రభుత్వ హాస్పిటల్ పోతే కనీసం మందులు ఉండట్లేదట, ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షల లక్షలు ఖర్చు అవుతున్నాయంట. వాళ్ళకు రెగ్యులర్గా వైరల్ ఫీవర్స్ అట, కొంతమంది క్యాన్సర్ కూడా వచ్చిందంట, ఇంకా రకరకాల విష జ్వరాలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు. జిహెచ్ఎంసీ ఏం చేస్తుంది? ఇట్లాంటి వాళ్ళు కూడా హైదరాబాద్ నగరంలో నివసించేటువంటి వాళ్ళు కూడా, వాళ్ళు భారతీయులే, వాళ్ళు తెలంగాణ వాళ్ళే, వాళ్ళు హైదరాబాద్ నగరంలో ఓట్లు వేసేటువంటి వాళ్ళే, వాళ్ళు అదే నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళే, వాళ్ళు అదే కాలనీకి చెందినటువంటి వాళ్ళే. వాళ్ళకు ఒక పక్కా ఇల్లు తప్ప ప్రతి ఒక్కటి ఉన్నాయి వాళ్ళకు. ఆ పక్కా ఇల్లు ఎందుకు లేదంటే వీళ్ళు ఏదో ఇల్లు ఇస్తాము ఇల్లు కట్టిస్తాం అని చెప్తే ఆశలు పెడితే వాళ్ళు చూసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళకు కట్టుకునే స్తోమత కూడా లేకపోవచ్చు, కాకపోతే వాళ్ళని గాలికి వదిలేయడం కరెక్ట్ కాదు కదా. ఓట్లప్పుడు ఎలక్షన్లు అప్పుడు వేయరట, మీకు 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పిరట, 420 హామీలు ఇస్తామని చెప్పిరట, మళ్ళీ పత్తకలేరట. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎంఐఎం పార్టీకి చెందిన అతను, ఆయన కూడా పట్టించుకోవట్లేదంట. అంటే ఇది ఒక్కకానే జరిగేది కాదు నేను చెప్పేది. హైదరాబాద్ నగరంలో ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో ప్రభుత్వం కూడా మరి ప్రభుత్వం సీరియస్ యాక్షన్ మరి జిహెచ్ఎంసీ మీద తీసుకుంటే జిహెచ్ఎంసీ కూడా మరి వాళ్ళు మొద్దు నిద్ర లేచి మరి ఇట్లాంటి పరిస్థితులు జరగకుండా కూడా చూస్తారు. చాలా చోట్ల ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. జిహెచ్ఎంసీ వైఫల్యం ఎట్లా కనబడుతుందంటే ఇక చెత్తనైతే ఎక్కడికక్కడ పేరుకుపోయి కనబడుతూ ఉంది. ట్యాక్స్ల విషయానికి వస్తే ట్యాక్సులు కట్టకపోతే వేధిస్తూ ఉంటారు, మరి ట్యాక్స్లన్నీ ఎడబోతూ ఉన్నాయి. రోడ్లు చక్కగా ఉండే కానీ అక్కడ మొత్తం కూడళ్ళ దగ్గర మొత్తం నిర్మాణాలు అయితే అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ఒక రోడ్డు మీద పోతూ ఉంటే ఒక మినిమంలో మినిమం ఒక 30 నుంచి 50 ఏళ్ళు ఉన్న మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గర్భిణీ స్త్రీలు పోతే పరిస్థితి ఏంది, బాలింతలు పోతే పరిస్థితి ఏంది అదే రోడ్ల మీదకి వెళ్ళి ప్రయాణం చేస్తే? ఒకసారి ఇంత పెద్ద హైదరాబాద్ నగరం కదా, ఇక్కడ ఎన్ని వసతులు ఉండాలి, రోడ్లు ఎంత మంచిగా ఉండాలి, ఎంత డెవలప్మెంట్ జరగాలి. ఇప్పటికైనా ఒకరి మీద ఒకరు ఇట్లా చాడీలు చెప్పుకుంటూ, చిన్నపిల్లలు చాడీలు చెప్పుకున్నట్టు చెప్పుకుంటూ కాకుండా మరి పాలన మీద శ్రద్ధ పెట్టి ప్రజలకు ఏం కావాలో అవి ఇచ్చి మరి ముందుకెళ్తే బాగుంటుంది.